Hi guys, welcome to Saimohanofficial channel. ఈరోజు అయితే కొబ్బరి రసగుల్లా, కొబ్బరి ఎల్లుల్లిపాయ కూడా అంటారండి. ఇదైతే చేయబోతున్నాం. రండి, ఎలా చేయాలో సింపుల్గా ఈజీగా చూపించేస్తాను. ఫస్ట్ కొబ్బరికాయ అనేది కడిగేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ లాగా చేసుకోవాలి. పొడి పొడిలాడుతూ ఉంటే సరిపోతుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకుంటే బాగుంటుందండి. ఇది చిన్ని చిన్ని ఇంట్లో ఫంక్షన్ చేస్తాం కదా, ఒక fifteen members, twenty five members, ఆ ఫంక్షన్లో భోజనాల్లో ఫస్ట్ స్వీట్గా వేస్తాకైతే ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్త రకంగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడైతే దాన్ని అయితే పక్కన పెట్టేసుకుని బెల్లం అయితే కోరేసుకుందామండి. ఒక్క కాయకి పావు కేజీ బెల్లం అయితే పడుతుంది. నేను నాలుగు కాయలు తీసుకున్నాను కాబట్టి కేజీ బెల్లం పట్టేసింది నాకు. ఆ బెల్లం అయితే కోరుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉండి గిన్నె అయితే పెట్టుకోవాలి. అంటే చాలా లావుగా ఉండి గిన్నె అయితే పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకున్న తర్వాత కొబ్బరి ఏదైతే కోరుకుని మనం పక్కన పెట్టుకున్నామో అదైతే వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొబ్బరి ఎక్కువగా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆ నెయ్యిలో అటు ఇటు తిప్పేసి ఇప్పుడు మీకు కొంచెం మనం వేసాక కొంచెం స్ట్రక్చర్ మారుతుంది, స్మెల్ కూడా కొంచెం చేంజ్ అవుతుంది. ఇప్పుడు మనం కోరుకుని పెట్టుకున్న బెల్లాన్ని దాంట్లో అయితే వేసేయాలి. నేను గీ వేసుకున్నాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వాటర్ అయితే వేసుకుంటలేదు. మీరు గీ ఇష్టం లేదు మేము వాడము అనే వాళ్ళు అయితే ఒక టేబుల్ స్పూన్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటే అదైతే కొంచెం పల్చగా అవుతుందండి. అప్పుడైతే గమ్ముని ఉడికిపోతుంది. నేను గీ వేసుకున్నాను కాబట్టి వాటర్ వేసుకుంటలేదు. గీ ఏమీ కంపల్సరీ అని ఏమీ లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మీరు చూడొచ్చు కదా, బెల్లం కరిగి కొద్దీ దాని కలరు అండ్ లిక్విడ్ టైప్లో అయిపోతుందండి. ఇంకా ఉండి కొద్దీ ఇంకా లూజ్గా అయిపోద్ది. ఆ లూజ్ నుంచి మళ్ళీ ఫస్ట్ మనం ఎలా అయితే చేసామో అలా వచ్చే వరకు దాన్ని తిప్పుకుంటానే ఉండాలి. పొయ్యి మాత్రం సిమ్లోనే ఉండాలండి, హైలో అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే కింద అనేది మాడిపోయి టేస్ట్ అస్సలు బాగోదు. పొయ్యి అయితే సిమ్లో పెట్టుకుని అలా తిప్పుకుంటానే ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీకు కనిపిస్తుంది కదండి, కలర్ చేంజ్ అయ్యి కొద్దీ అది కూడా గట్టి పడుతుంది. అలా తిప్పుకుంటానే ఉండాలి. మ్యాక్సిమం ఇది చేస్తాక ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కొంచెం చాలా ఒక రెండు మూడు చుక్కలు నాలుగైదు చుక్కలు నెయ్యి వేసుకుంటా అయితే తిప్పుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకున్న టేస్ట్ వేరే ఉంటుంది, వేసుకోకపోయినా అది వేరే టేస్ట్ వస్తుంది. నేను ఇంట్లో పిల్లలు వాళ్ళు ఉన్న పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
ఇదిగోండి, దగ్గరగా గిన్నెకి అంటుకోకుండా ఇలా తిప్పినప్పుడు లూజ్ లూజ్గా వచ్చేసిందంటే అది మ్యాక్సిమం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్కి ఒకే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని దాన్ని అయితే గట్టిగా తిప్పేసుకుని పొయ్యి అనేది కట్టేసుకోవాలండి. ఇది చేస్తాం చాలా ఈజీ. నేను వీడియోలో చూపించినట్టు సేమ్ అలాగే చేస్తే ఇంకా ఈజీ అయిపోద్ది మీకు. ఇప్పుడు గట్టిగా ఒక టూ మినిట్స్ తిప్పేసుకుని ఇప్పుడు అది చూడండి మొత్తం సపరేట్గా వచ్చేస్తుంది. అచ్చం మైసూర్పాకు పాకం వచ్చే ముందు ఎలా అవుతుందో అలాగ అయిపోతుందండి ఇది కూడా పొడి పొడిలాడుతా. ఇప్పుడు స్టవ్ అనేది కట్టుకుని ఒక five to ten minutes fan వేసి కానీ లేకపోతే ఎలాగన్నా పక్కన పెట్టేసుకుని, మర్చిపోయాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అనేది వేసుకుని పక్కన అనేది పెట్టుకుంటే మొత్తం చల్లారిపోద్ది. హాఫ్ పైన చల్లారాక ఇలాచీ పౌడర్ వేయాలండి. ఫుల్ వేడిగా ఉన్నప్పుడు ఇలాచీ పౌడర్ వేయకండి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసాక ఇంకో టూ మినిట్స్ చల్లారి పెట్టుకుని ఫ్యాన్ వేసుకుని చల్లారి పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు నార్మల్గా అన్న చల్లారి పెట్టుకోవచ్చు. ఫ్యాన్ వేసుకుని పెట్టుకుంటే గమ్ముని పని అయిపోతుందండి. అంటే వేరే వర్క్స్ ఉన్నోళ్ళు అది చేస్తే గమ్ముని గమ్ముని పని అయిపోతుంది. ఇప్పుడు ఇడ్లీని తీసుకుని నేను చూపించిన విధంగా బాల్స్ కింద అయితే చేసుకోవచ్చండి. కాకపోతే టైం పడుతుంది, ఖాళీ ఖాళీ కాబట్టి కొంచెం ఇది నేను ఎల్లుల్లి చూపిస్తాను అన్నాను కదండి, కోవా అండ్ ఇది పాలకోవా అంటారు కదండి, అది అది చేస్తారు ఈ ఎల్లుల్లితో. అలాగే దీన్ని కూడా ఇందులో స్టఫ్ చేసేసుకుని బాగా ప్రెస్ చేసుకుని అటు ఇటు సైడ్స్ అన్నీ తీసుకుంటే ఇలాగా అసలు ఎంత క్యూట్గా ఉందండి. మా బాబుకి స్కూల్ నుంచి రాగానే నచ్చేసింది అనమాట. ఇదైతే ఇదైతే నిన్నటి బ్లాగ్ అండి, నేనైతే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలాగా మొత్తం అనేది నేను చేసేసుకున్నానండి. ఈజీగా అయిపోవాలి, ఎక్కువ కష్టం ఉండకూడదు అంటే ఎల్లుల్లి దాంతో ట్రై చేసేయండి మీరు స్వీట్ దాంతో. లేదు మాకు ఇంత పెద్దవి తింటా కావదు అంటే మీరు స్మాల్ సైజ్ బాల్ కింద చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో అయిపోలేదండి. దీంతో షుగర్తో ఎలా చేయాలో మీ కామెంట్స్, లైక్, షేర్స్ని బట్టి నేను ఇంకో స్వీట్ కూడా దీని నుంచే చూపిస్తాను. కాకపోతే ఇది హెల్తీ కాబట్టి చూపించాను. Bye guys, see you next video.